వత్తది.
అమ్మమ్మ, మొత్తం అయితే ఎంతకి ఇస్తావు అంటున్నా?
మొత్తం ఇక రా అబ్బా, నాకు తెలియదు.
ఓ, సరే వద్దులే అమ్మమ్మ, వద్దులే. నేను ఏరుకుంటలే కాయలు, కవర్ పట్టు.
వేసుకో, వేసుకోరాదమ్మా.
ఈ కాయలు అమ్ముకుంటావు నువ్వు, అడుక్కో అంటావు.
అడుక్కోను మరి.
అమ్మమ్మ.
20కి ఐదట.
తీయగున్నాయా మరి కాయలు?
ఇగో ఇది చూడు.
తిని చూడనులే, నువ్వు అమ్ముతున్నావంటే అవి తీయగానే ఉంటాయి.
ఎందుకమ్మా? ఏమ్మో తీయ అమ్మా.
ఇంకా దాచుకున్నావా సంచిలో?
ఉన్నాయి.
ఉన్నాయా?
రోజు అమ్ముకుంటా.
అవునా?
ఇంటికాడ ఎంచుకుంటా. అమ్మా.
నువ్వు ఎట్లా మోసుకొస్తున్నావు అమ్మమ్మ ఇయి?
నా మనవాడు లేడా?
మనవడు తీసుకొస్తాడా?
ఓ, మా ఇల్లు అంతా కొట్టుకోపోయింది. ఆయన కూడా కొట్టుకోపోయింది. ఇది 30,000 దండగా. అమ్మ, నాకు కూడా 50,000 దండగా.
50,000 దండగా?
అయ్యో, బియ్యం గిట్ట కొట్టుకుపోలేదా? నా కొడుకు, ఇద్దరు బిడ్డలు. ఎన్ని?
లెక్క పెట్టయ్యి.
అయ్యో, నువ్వు లెక్క పెట్టలేదా?
నేను లెక్క పెట్టలే.
అయ్యో, 5, 5, 5, 20.
అమ్మమ్మ, భోజనం చేసావా మరి?
60 తిన్నా.
తిన్నావా? ఏం కూర మరి?
60, చెప్తుండే, 60. పప్పు, 60, 60, 60, 60, 70.
చాలులే.
70 రూపాయలు.
మళ్ళీ నేను మోసుకొని పోవాలి.
పల్లికాయ వద్దా?
వద్దులే అమ్మమ్మ.
పల్లికాయ అమ్మ, అమ్మమ్మ అంటాను చాలు. ఇది ఏనా?
వద్దమ్మమ్మ.
పల్లికాయ.
పల్లికాయలు వద్దు అసలు. ఇప్పుడు నేను మోసుకొని పోవాలి, నీకోసం కొనుక్కున్నా, ఇప్పుడు నాకు అవసరం లేదు.
వాళ్ళకి ఇచ్చిపోరా తలోటి.
తలా ఒకటి ఇచ్చుకుంటా పోనా?
ఓ, పైసలు ఇయ్యి, పైసలు ఇయ్యక.
పైసలు లేకుండా ఇవ్వకుండా ఇచ్చుకుంటా పోనా?
తీసుకుంటా.
తీసుకుంటారా?
ఇయ్యనయ్యి.
ఇంకా చాలమ్మమ్మ.
వాళ్ళకి ఇస్తావా?
ఇక వాళ్ళకి ఇస్తా, ఓ రెండు నేను తింటా, నా పాపకు రెండు తినిపిస్తా.
అమ్మమ్మ, అమ్మమ్మ అంటాను. అమ్మ, ఏ ఊరు అమ్మ?
ఖమ్మం అమ్మమ్మ.
అయితే అమ్మమ్మ అంటావు చాలా అది. ఆమె మా తల్లి.
ఆ తల్లి.
ఆ తల్లి పెట్టింటా.
ఆ తల్లి ఏం చెప్తుంది?
తల్లి దేవుని పూజ.
అమ్మ మాట చెప్తావా?
ఆమె కూడా ఏం లేదు బాబు.
అమ్మ సేవ చేస్తావా?
ఆమె కూడా ఏం లేదు బాబు. పాపం కోత ఆయనకి ఏం లేదు. భక్తులు ఇస్తేనే, ఇప్పుడు నువ్వు 10 రూపాయలు ఇస్తే దేవుని పూజ చేస్తుంది.
ఏ, ఆ అమ్మ సేవనా? అక్కడ ఉన్న అమ్మ ఎవరు? దుర్గమ్మనా? ఆ అమ్మ ఎవరు? క్షేత్ర పాలకురాలు. సంపత్కరి అమ్మవారు.
ఆమె చేస్తుంటే 10 రూపాయలు ఇస్తేనే నువ్వు పూజ చేస్తుంది. అమ్మ, ఆయన దగ్గర పైసలు లేవు. పైసలు లేవు, నూనె.
జీతం ఇయ్యరు. జీతం ఇయ్యకపోతే ఎట్లా మరి అమ్మ దగ్గర దీపారాధన పూజ ఎట్లా?
అందరు ఇచ్చిపోతారు పైసలు.
అందరు ఇచ్చిపోతారా?
50 రూపాయలు.
నూనె తీసుకొస్తారా దీపారాధనకి?
తెస్తారు.
సరే అమ్మా, నేను ఇస్తా, మీకు ఇస్తా, అమ్మమ్మకి ఇస్తా.
అమ్మ, బియ్యం ఇస్తారు. చెప్పవు నీ అవ్వ. అడగవా? మాకైతే
ఇత్త అంటే బియ్యం ఇస్తాను నువ్వు అడుగు, ఇవ్వు బియ్యం అని, బియ్యం ఇవ్వని అడగంటుంది.
అమ్మ, ఇల్లు మునిగింది, 50,000 దండగా. ఇల్లే మునిగింది. గవర్నమెంట్ ఏమి ఇస్తారో ఏమి ఇయ్యదో.
వస్తున్నా ఆగమ్మమ్మ. అమ్మ.
నాకు నడవరాదు, కాళ్ళు లేవు. పాపం బడి పిల్లలు చూడలేక ఇద్దరు పట్టుకొని బోటుకి వేసారు.
మరి ఎట్లా వస్తున్నావు అమ్మమ్మ ఇక్కడ దాకా?
ఇప్పుడు పోయినాయి నీళ్ళు. కిరాయి మాకు ఇల్లు లేవు. కిరాయి నాకు ఇల్లు లేవు, ఏమి లేవు. ఇల్లు కల్లా పైన ఉన్నాం. నీళ్ళు వచ్చినప్పుడు మొత్తం తర్వాత మొత్తం ఏం లేవు.
కాదమ్మమ్మ, మరి ఈ అమ్మవారికి పూజ చేస్తున్నావు కదా, గుడి కార్యకర్తలు ఏమి ఇయ్యరా?
ఇయ్యరు. గుడికాడ ఏరుకింత నూనె పోయరు, గిట్లరు ప్రసాదం కొంచెం పోతే అమ్మగారు ఇంత ప్రసాదం కూడా పెట్టారు. ప్రసాదం పట్టుకొస్తే అమ్మవారికి అభిషేకం చేసి చీర కట్టి చాలా రోజులు అభిషేకం చేయక ఆయన రమ్మంటున్నా, నేను నీళ్ళు తేపోయి ఒక ఏళ్ళు దాటి పట్ట.
వామ్మో, వద్దులే అమ్మమ్మ, నువ్వు కాలు అట్లా వేసుకొని ఆ ఏరుకు పోయి నీళ్ళు తెచ్చి అమ్మకి అభిషేకం ఏం చేయనొద్దులే.
ఇక
నా బసటోళ్ళు ఎవరైనా కనపడితే పిలిచి చేపియచ్చు కదా అమ్మమ్మ.
ఎవరు
ఇంతమంది ఉన్నారు ఇక్కడ పిల్లగాళ్ళు.
ఇవాళ రేపు ఎవరు వింటారు?
అంతేనా?
అంతా.
నేను ఈ ఊరు కాదమ్మమ్మ, లేకపోతే రోజు ఒకసారి నీ కోసం వచ్చి అమ్మ కోసం వచ్చి పోయేదాన్ని.
15 రోజులకు ఒకసారి కడిగినా సరే కానీ 15 రోజులు దాటింది. ఇక ఒక భక్తుడు ఉన్నాడు, ఫోన్ చేస్తే ఎత్తుతలేడు. మరి చాలా రోజులు అయితే అమావాస్య దగ్గరకు వస్తుంది, కార్తీక మాసం అమ్మని కడగద్దా?
అవును కదా.
అమ్మని కడగద్దా కార్తీక మాసం?
కడగాలి. రేపు మళ్ళీ అమ్మ శివరాత్రికి పెళ్లి కూతురే కూర్చుంటది కదా.
రేపు శివరాత్రి.
రేపు కాదమ్మా, రేపు కాదు, కార్తీక మాసం వెళ్తుంది కదా. వాళ్ళు కొనుక్కోవా?
ఇక నాది మారుతిగా అది అట్లనే అలవాటు.
తీసుకోండి మా. కాదు, నేనంట నా కోసం పాప కోసం ఇచ్చిందంట, అన్నయ్య కోసం ఇయ్యలే నువ్వు అమ్మమ్మకి అని చెప్పి బొమ్మ కొనుక్కోకుండా తీసుకొచ్చి ఇస్తాంది. తీసుకోండి, తీసుకోండి. బొమ్మ కొనుక్కుంటే ఏముంది, 2 రోజులు సంతోషం. మీకు ఒక రోజైనా మంచి అమ్మకు పూజ చేసుకుంటారు కదా. తీసుకోండి మాత. ఏం కాలే.